Navaratri pooja vidhanam అంటే మీరు ఇంట్లో చేసుకుంటున్నారా, ఏదైనా దేవాలయాల్లో చేసుకుంటున్నారా, పీఠంలో చేసుకుంటున్నారా అని అంటే సామూహికంగా కూడా చేసుకునే వాళ్ళు ఉంటాం కదా. ఇప్పుడు బజార్లలో మనకి పీఠాలు పందిళ్ళు ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి సామూహికంగా అందరూ కలిసి వేడుకగా చేసుకోవటం ఒకటి, దేవాలయాలకు వెళ్ళి మనం చేసుకోవటం ఒకటి, తర్వాత ఇళ్లల్లో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకోవటం కూడా ఇట్లా రకరకాలుగా ఉంటుంది. దాని పరిస్థితులకు అనుగుణంగా మీరు ఎలా చేసుకోవాలంటే అలా ఎలా చేసుకుంటే మంచిదో మీరు నిర్ణయం తీసుకుని ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుని చేసుకోవాలి. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే ముందుగానే పాడ్యమి రోజునే ఒక కలశ స్థాపన చేసుకుని దాంట్లో ఆ కలశంలో శుద్ధ జలాలు ఉంచుకుని పంచపల్వాలు, నవరత్నాలు, పంచలోహాలు ఇవన్నీ ఉంచి మన కలశ స్థాపన అమ్మవారి రూపంగా కలశ స్థాపన చేసుకుని మనం శరన్నవరాత్రి ఉత్సవాలనేవి ప్రారంభం చేసుకుని తొమ్మిది రోజులుగా ఈ క్రతువు చేసుకుని విజయదశమి పదవ రోజున విజయదశమి పండుగ మనం చేసుకుంటాము. ఈసారి ఏంటంటే చాలా గొప్ప విశేషం, ప్రతి సంవత్సరం మనం దసరా పండుగని పది రోజుల పండగగా చేసుకుంటాము. కానీ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ విజయదశమి శరన్నవరాత్రి పండగ అనేది పదకొండు రోజులు జరుపుకునే అవకాశం, అద్భుతమైన అవకాశం వస్తుంది. గత పది సంవత్సరాల క్రితం ఇట్లా వచ్చింది. మళ్ళీ ఈ సంవత్సరం మనకి ఈ ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి ఇట్లా అవకాశం వచ్చింది, అద్భుతమైన అవకాశం. పది రోజులు పదకొండు రోజులు మనం ఈ పండగ చేసుకునే అద్భుత అవకాశం వచ్చింది. ఈ మళ్ళీ మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలకు కానీ మనకి ఇట్లాంటి అవకాశం రాదు. అదనంగా ఇంకొక రోజు చేసుకునే అవకాశం వచ్చింది. దసరా చాలా గొప్ప పండగ. దుర్గాదేవి మహిషాసురుని చంపిన సందర్భంగాను, రాముడు లంకకి వెళ్ళి రావణాసుర సంహారం చేసి విజయంతో తిరిగి వచ్చిన సందర్భంగాను, అర్జునుడు యుద్ధంలో పాల్గొని విజయం సాధించిన సందర్భంగాను, అంటే గోగ్రహణం ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు అట్లా విరాట్ పర్వంలో ఆ సందర్భంగాను ఈ పండగని విజయ పరంపరగా మనం ఈ దసరా పండగని మూడు సందర్భాలను అనుసరించి పురాణాల్లో ఇతిహాసాల్లో చేసుకుని ఈ పండగను మనం చేసుకుంటున్నాము. ఇప్పుడైతే చెడు మీద మనం మంచి విజయం సాధించిన గొప్ప పండగగా విజయదశమిని మనం చేసుకుంటున్నాము పది రోజులుగా. ఆ రాక్షసులు అంటే కొమ్ములు కూరలు ఉండి మనకి కనిపించే వాళ్ళే కాదండి, అంతగా మనలో కొన్ని ఆ పది దుర్గుణాలు అనేవి ఉంటాయి ఎవరికైనా కూడా. అవి ఈర్ష్య, ద్వేషం, అసూయ, కోపము, తర్వాత సోమరితనం, ఇట్లాంటివి పది దుర్గుణాలు మనలో ఉన్నాయి. ఆ దుర్గుణాలన్నీ ఈ దసరా ఉత్సవం చేసుకోవటం వల్ల అవన్నీ మనం వదిలించుకుంటాము, మనలో లేకుండా చేసుకుంటాము. ఆ దుర్గుణాల మీద మనం విజయం సాధిస్తామని కూడా ఈ పండగను మనం చేసుకోవటం చాలా ఉత్తమోత్తమం.